రోజు వేసిన విత్తనం ద్వారా ఇవాళ ప్రతి బ్రాంచ్లో మాకున్న సిఆర్టీ ఫ్యాకల్టీ ద్వారా నన్ను కన్వీనర్గా పెట్టి, సిఆర్టీ డైరెక్టర్గా పెట్టి ప్రతి సంవత్సరము కంపెనీస్ ఎలా అయితే వాళ్ళ ప్రాసెస్ని మార్చుకుంటున్నాయో దానికి అనుగుణంగా సిలబస్ మార్చుకుంటూ మేము మా పుస్తకాలు గత మూడు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం మార్చుకుంటూనే వస్తున్నామండి. So according to the needs of the industry, company వాళ్ళు ఎలా అయితే టెస్టులు పెడుతున్నారో దానికి అనుగుణంగానే మనం మార్చుకుంటూ పిల్లల్ని ట్రైన్ చేయడం జరుగుతుంది. ఆ క్రమంలో మా మా- మా ముఖ్య ఉద్దేశాలు ఒక ఐసెట్ అని కాదు, కంపెనీల్లో జాబులు తెచ్చుకోవాలన్నా కూడా అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీషే ముఖ్య కారణం. అలాగే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కి వెళ్ళాలన్నా కూడా అర్థమెటిక్, రీజనింగ్ ఉండాలి. అలాంటి డిపార్ట్మెంట్లో ఒక కళాశాలగా, ఒక డైరెక్టర్గా నా వైపు నుంచి మా ఫ్యాకల్టీ ట్రైనింగ్ ఇచ్చుకుంటూ, సో ఏవైతే పిల్లలకి అందించాలో అది రెగ్యులర్గా అందించుకుంటూ, అవసరమైతే సాయంత్రం కాలేజీ అయిపోయిన తర్వాత కూడా ఒక గంటన్నర అదనపు క్లాసులు పెట్టుకుంటూ, సో అలాగే ఈ సందర్భంగా మా విద్యార్థులు కూడా మెచ్చుకోవాలి.